Hello people, welcome back to our channel. ఈరోజు వీడియో ఎలా అప్లోడ్చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్లస్ బటన్ క్లిక్ చేశాను కదండి, అక్కడి నుంచి ఒక వీడియో సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేను ఏ వీడియో అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నానో ఆ వీడియో సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేనైతే యూట్యూబ్ స్టూడియో సెలెక్ట్ చేసుకున్నాను అండి, ఎందుకంటే అడ్వాన్స్ సెట్టింగ్స్తో ఉంటుంది కాబట్టి. ఇక్కడ డిస్క్రిప్షన్ ఇచ్చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫుడ్ బ్లాగ్ చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారా అనే దాని గురించి పెట్టారనమాట. నేనైతే ఈరోజు ఆ పెయింటింగ్ గురించి ఏమేమి యాక్సెసరీస్ యూస్ చేస్తాము తంజావూరు పెయింటింగ్లో, సో వాటికి బేస్ చేసుకొని ఒక video upload చేస్తున్నాను నేను. సో ఆ వీడియో గురించి ఇస్తున్నానండి. ఇక్కడ నేనైతే మీకు మొబైల్లో ఎలా అప్లోడ్ చేయాలో చూపిస్తున్నాను. మోస్ట్ ఆఫ్ the people మొబైల్లోనే అప్లోడ్ చేస్తారు కాబట్టి ఈజీ వేలో మీకు చూపిద్దామని ఇక్కడ మొబైల్లో అప్లోడ్ చేసే దాన్ని చూపిస్తున్నాను. సో ఇక్కడ చాలామంది హ్యాష్ ట్యాగ్ సెలెక్ట్ చేసుకుంటారు. మోస్ట్లీ ఎట్లా చేసుకోవచ్చు అంటే వైరల్ వీడియో అని, ఆర్ వైరల్ చేయాలి, ఇప్పుడు ఎక్కువ మంది చూస్తారు, సో దానికోసం వైరల్ అంటే నేను దానికి రిలేటెడ్ హ్యాష్ ట్యాగ్స్ అన్నీ సెలెక్ట్ చేసేసుకుంటున్నాను. చూడండి మీరు ఇక్కడ బాగా. సో ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట మనం. చూడండి, హ్యాండ్ పెయింటింగ్, తంజోర్ పెయింటింగు ఏమైతే దానికి రిలేటెడ్ ఉంటాయో అవన్నీ సెలెక్ట్ చేసేసుకొని దాన్ని పెట్టేసుకుంటున్నాను. అట్లా మీరు ఇక్కడ బాగా చూడండి, ఇక్కడ కింద చూసారు కదా, అట్లా నేను చేసేసుకున్నాను అన్నీ. సో అవన్నీ ఇచ్చాక మనమైతే నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది, ఇది పిల్లలకి సేఫా కాదా, ఇది పిల్లలు చూడొచ్చా లేదా అనేది కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇది బిలో చిన్న పిల్లలకైతే not usable అనమాట. ఇక్కడ నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, పబ్లిక్ అన్లిస్ట్ ప్రైవేట్. పబ్లికే తీసుకున్నాను, ఎందుకంటే పబ్లిక్లో మాత్రమే అందరు చూస్తారు. సో ప్రైవేట్లో పెడితే చూడలేరు కదండి. సో నేను పబ్లిక్ సెలెక్ట్ చేసుకున్నాను. కింద వచ్చేసి టైం షెడ్యూల్ చేస్తున్నాను. నేను ఈరోజు ఈ టైంకి పెట్టాలి అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫర్ ఎగ్జాంపుల్ నేను లేకపోయినా సరే ఆ టైం షెడ్యూల్ సెట్ చేస్తే ఆ టైంకి అది ఖచ్చితంగా అప్లోడ్ అయిపోతుంది. సో మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అందుకని మనం టైం సెట్ చేసి పెట్టేసుకొని నేను 31st of అక్టోబర్లో పర్టికులర్ టైం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను చూడండి. ఆ 1 o'clock తీసుకున్నాను. ఆ 1 o'clock AM PM ఏది కావాలో మీరు అవి చూసి సెట్ చేసుకొని అప్పుడు సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసేసుకుంటే మనకి ఆ వీడియో అనేది ఆ పర్టికులర్ టైంకి అప్లోడ్ అయిపోద్ది, మనం యూట్యూబ్ ఓపెన్ చేయకపోయినా సరే. సో అట్లా అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా చేయాలి ఏంటి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇందాక చెప్పాను కదా, it is made for kids or not అనేది. ఇది కిడ్స్ కాదు కాబట్టి నేను not kids అని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే వీడియో అనేది అప్లోడ్ అవ్వద్ది. ఇవన్నీ నా ప్రీవియస్ వీడియోస్ అండి, నేను సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసిన వీడియోస్. మీరు కూడా నా ఛానల్లో వీడియోస్ ఒకసారి చూసి ట్రై చేయండి. మోస్ట్లీ మీకు నచ్చుతాయి నా వీడియోస్ అన్నీ. సో ఇట్లా బిగ్ బాస్ రిలేటెడ్ కొన్ని, అండ్ ఇంకా కొన్ని ఫన్నీ వీడియోసు, ఇంకా కొన్ని కొన్ని నేను చేసిన వ్లాగ్స్ అన్నీ ఉంటాయండి ఇందులో, మీరు చూడొచ్చు నా వీడియోలో. ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన వీడియో చూస్తేనే మీకు నా ఛానల్ పేరు అన్నీ తెలుస్తాయి, లేకపోతే మీకేం తెలియదండి. సరేనా?
సో ఇదండి ఫైనల్గా మనం ఎలా అప్లోడ్ చేసుకోవాలి అనేది. నేనైతే స్టూడియోలో అప్లోడ్ చేశాను, మళ్ళీ చెప్తున్నాను. Thank you. Like, comment, share, subscribe.